ఏమైందే?
బలవంతంగా మా అమ్మ నాన్న పెళ్లి చేస్తుంటే కాలేజీకి పారిపోయి వచ్చేసా.
అదేంటి ఇంటర్మీడియట్కే పెళ్లి చేస్తున్నారా? ఎక్కడ పోతుంది బ్రో మన సమాజం?
చైల్డ్ మ్యారేజ్ కదా, పేరెంట్స్లో మార్పు రాదా?
కట్నం వద్దంటే చిన్నపిల్లలకైనా పెళ్లి చేసేస్తారు.
ఇంట్లో ఒక ముసలావిడ ఉందంటే ఆవిడ చనిపోతుందంటే చాలు పెళ్లిళ్ళు చేసే సమాజం ఇది.
ఎలాగైనా నా పెళ్ళిని ఆపండి.
బాల్య వివాహాలను ఆపడానికి బలమైన చట్టాలు ఉన్నాయి.
అమ్మాయికి 18 సంవత్సరాలు, అబ్బాయికి 21 సంవత్సరాలు నిండక ముందే మ్యారేజ్ చేస్తే చైల్డ్ మ్యారేజ్. మనం ఇంకా మైనర్సే కదా.
బాల్య వివాహాల నిషేధ చట్టం 2006 ప్రకారం చాలా కఠినమైన శిక్షలు ఉన్నాయి, తెలుసా నీకు?
ముందు ఆ చట్టాలు చెప్పు, వాళ్ళ పని చూద్దాం.
ముందు ఈ పెళ్లిని ఎలా ఆపాలో చెప్పండి.
చైల్డ్ మ్యారేజ్ ఆపడం చాలా ఈజీ.
అది ఎలా?
ఒక్క ఫోన్ కాల్తో ఈ పెళ్లి ఆపచ్చురా. చైల్డ్ హెల్ప్ లైన్ నెంబర్ 1098కి కాల్ చేస్తే ఇమ్మీడియట్గా పెళ్లి మొత్తం క్యాన్సిల్ అయిపోతుంది.
ఫస్ట్ పెళ్లి కొడుకుని అరెస్ట్ చేయాలరా.
కేవలం పెళ్లి కొడుకును మాత్రమే కాదు, పెళ్లి కొడుకు తల్లిదండ్రులని, సేమియానా వేసిన వాళ్ళని, పంతుల్ని, ఫోటోగ్రాఫర్లని, వీడియోగ్రాఫర్లని, వంట మనుషుల్ని ప్రతి ఒక్కరిని కూడా ఇందులో అరెస్ట్ చేస్తారు, శిక్షిస్తారు కూడా.
ఆ శిక్ష ఎలా ఉంటుందంటే 2 సంవత్సరాలు జైలు శిక్ష, 1,00,000 రూపాయలు జరిమానా ఉంటుంది. That is the power of child marriage act.
కొట్టరా ఫోను 1098కి.
డయల్ 100 కూడా ఫోన్ చేద్దాం. Hello
hello, child help line.
Hello, dial 100.
నీ పెళ్లిని ఆపే బాధ్యత మేము తీసుకుంటాం.
ఫ్రెండ్స్ అంటే పెళ్లికి వచ్చి పప్పన్నం తినేవాళ్లే కాదు, ప్రాబ్లమ్స్ వస్తే పరిగెత్తుకుంటూ కూడా వస్తారు.
నీ పెళ్లిని ఆపే బాధ్యత మేమందరం తీసుకుంటాం.
బాధపడకు.
బాధపడద్దు.
బాల్య వివాహాలను అరికడదాం, రేపటి అమ్మను కాపాడదాం.